హాయ్ అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, A P high court district court ఎగ్జామ్కి సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ జాబ్ ఉంది కదా. సో ఆఫీస్ సబార్డినేట్ జాబ్కి ఎన్ని మార్కులు వస్తే మనకి జాబ్ వచ్చే అవకాశం ఉందనేది ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియో చూస్తున్న మిత్రులందరికీ ఒక సజెషన్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి, మీరు వెంటనే చూసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, అందులో కూడా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు తప్పకుండా చూసే అవకాశం అయితే ఉంది. ఓకే, సో ఆఫీస్ సబార్డినేట్ దీనికి క్వాలిఫికేషన్ ఏంటి? మామూలుగా సెవెంత్ పాస్ అయి ఉండాలి, లేదా టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్ అయినా అయి ఉండాలి, లేదా ఇంటర్ పాస్ కాకూడదు అని చెప్పి మనకి మెయిన్గా క్వాలిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. దీని ద్వారానే మనకి బెనిఫిట్స్ వచ్చే అవకాశం అయితే ఉందండి. సో దీన్ని బట్టి మనకి మార్కులు లాస్ట్ ఇయర్ చూసుకుంటే thirty two thirty one O C వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి జాబ్ రావడం అయితే జరిగిందండి. ఈ ఎందుకంటే ఈ చాలామంది అభ్యర్థులు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ ఇంటర్ ఉన్నా డిగ్రీ ఉన్నా దీనికి అప్లై చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా అప్లై చేసిన వాళ్ళు మనకి సెలక్షన్ లిస్ట్కి వెళ్ళినప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వీళ్ళ యొక్క మార్కులు అంటే వీళ్ళ యొక్క క్వాలిఫికేషన్ అనేది తెలిసిపోవడం వల్ల వీళ్ళను రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో రిజెక్ట్ చేయడం వల్ల చాలామంది అభ్యర్థులు సో రిజెక్ట్ అయిపోయి ఫస్ట్ లిస్ట్లోనే వెళ్ళిపోయి మళ్ళీ సెకండ్ లిస్ట్ తయారు చేయడం అయితే జరుగుతుంది. ఆ సెకండ్ లిస్ట్లో తయారు చే చేసిన వాళ్ళని మళ్ళీ ఏమైనా ఉంటే వాళ్ళని కూడా తీసేసి థర్డ్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్ అప్పుడు. సో అలా కట్ ఆఫ్ అనేది చాలా వరకు తగ్గి ఓపెన్ కట్ ఆఫే మనకి థర్టీ వరకు రావడం అయితే జరిగింది. థర్టీ వరకు ఓపెన్ కట్ ఆఫ్ వచ్చిందంటే మిగతా వాళ్ళు చూస్తే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ చాలా తక్కువ కట్ ఆఫ్లోనే మా జాబ్ అనేది స్కోర్ చేయడం అయితే జాబ్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీకు మార్కులు తక్కువగా వచ్చినా కూడా మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. బట్ ఏంటంటే మీ యొక్క క్వాలిఫికేషన్ అనేది సెవెంత్ పాస్ అయ్యి టెన్త్ పాస్ కానీ ఫెయిల్ అయిన మాత్రమే సో దీనికి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మిగతా వారికి ఛాన్సే లేదు. ఎందుకంటే వీళ్ళు ఈ సెవెంత్ పాస్ టెన్త్ ఫెయిల్ అని చెప్పి, అదే tenth pass and tenth fail అని చెప్పి ఎందుకు పెట్టారంటే వీళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు పెట్టడం అయితే జరిగింది. కాబట్టి సో ఎవరైతే ఇంటర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఛాన్స్ లేదు. సో అప్పుడు మనకి కట్ ఆఫ్ అనేది చాలా తగ్గి సో మనకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో మనకి డిస్టిక్ అన్ని డిస్టిక్లలో చేసుకుంటే ఇలానే ఉంది దాదాపుగా. సో మనకి thirty, thirty two, thirty five, అలాగే ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్ ఇలా మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. మనకి జాబ్ వస్తుందా లేదా, ఆఫీస్ ఆఫీస్ సబార్డినేట్ ఇన్ని తక్కువ మార్కులు వచ్చినాయని చెప్పేసి దిగులు పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఇన్ని మార్కులు వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, లాస్ట్ టైం మనకి త్రీ లిస్టులు రిలీజ్ చేయడం అయితే జరిగింది. First list, second list, third list అని. థర్డ్ లిస్ట్లో కూడా సో జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఫస్ట్ లిస్ట్లో రాకపోయినా మీరు సెకండ్ లిస్ట్లో అయినా చూసుకోవచ్చు, సెకండ్ లిస్ట్లో రాకపోయినా థర్డ్ లిస్ట్లో అయినా చూసుకోవచ్చు. కాబట్టి మనకి ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇదండి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you, thanks for watching this video. Have a good day.